బ్రిటిషర్ల పాలన, వారి విధానాలకు వ్యతిరేకంగా జరిగిన పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు జాతీయోద్యమానికి తొలిమెట్టుగా నిలిచింది. ప్రథమ స్వాతంత్ర సంగ్రామంగా తెరకెక్కిన ఈ ఉద్యమం మీరట్లో పద్దెనిమిది వందల యాభై ఏడు మే పదిన మొదలైంది. దీనికి ముఖ్య కారణం రాజ్య సంక్రమణ సిద్ధాంతమైతే సైన్యంలో ఎన్ఫీల్డ్ రైఫిళ్లను ప్రవేశపెట్టడం తక్షణ కారణంగా నిలిచింది. ఉత్తర భారతంలో ఈ తిరుగుబాటు అలీపూర్, మెయిన్పురి, బులందర్ శహర్, మధుర, అటక్ తదితర ప్రాంతాల్లో ఉధృతంగా జరిగింది. ముఖ్యంగా బెంగాల్లో గ్రామ గ్రామానికి కార్చిచ్చులా వ్యాపించింది. ఆ సమయంలో సిపాయిలు మొత్తం రెండు లక్షల ముప్పై వేల మంది ఉన్నారు. వీరికి ఆనాటి స్థానిక రాజాలు, జమీందారులు, భూస్వాములు, సైన్యం సహకరించింది. పోరాటం కేవలం ఉత్తర భారతదేశానికి మాత్రమే పరిమితమైందని, అది కేవలం సైనికుల తిరుగుబాటని తప్పుడు ప్రచారం చేశారు. నిజానికి దేశం మొత్తం ఈ స్వాతంత్ర పోరాటంలో సమిష్టిగా పోరాడింది. సైనికులు, భూస్వాములు, రైతులు, కార్మికులు, దళితులు, మహిళలు, మేధావులు ఇలా అందరూ ఇందులో పాల్గొన్నారు. ఎన్ఫీల్డ్ తుపాకుల వినియోగంపై ఔరంగాబాద్లో సిపాయిల్లో నెలకొని ఉన్న తీవ్ర అసంతృప్తికి ఈ తిరుగుబాటు ఆజ్యం పోసింది. దీన్ని గుర్తించి ఈస్ట్ ఇండియా కంపెనీ అధికారులు పద్దెనిమిది వందల యాభై ఏడు జూన్ ఇరవై మూడున తొంభై మంది సైనికులను నిరాయుధులను చేసి జైలుకు పంపారు. ఆ తర్వాత దేశంలోని పలు ప్రాంతాలకు విస్తరించిన ఈ ఉద్యమంలో నానాసాహెబ్, తాంతియా తోపే, రాణి లక్ష్మీబాయి, రాంగో బాపూజీ గుప్తే, బహదూర్ షా జఫర్ వంటి నాయకులు కీలక పాత్ర పోషించారు. అయితే సరైన నాయకత్వం లేకపోవటం, వ్యూహరచనలో వైఫల్యంతో బ్రిటిష్ పాలకులు ఈ తిరుగుబాటును ఎక్కడికక్కడే కర్కశంగా అణిచివేశారు. భారతీయ సిపాయిల నేతృత్వంలో పద్దెనిమిది వందల యాభై ఏడు మే పదిన మొదలైన బ్రిటిష్ వ్యతిరేక తిరుగుబాటు పద్దెనిమిది వందల యాభై ఎనిమిది అక్టోబర్ నాటికి అణచివేతకు గురైంది. అయితే బ్రిటిషర్ల పక్షపాత వైఖరి, స్వార్థపూరిత విధానాలపై ప్రజల్లో ఉన్న అసంతృప్తిని తెలియజేయటంలో మాత్రం విజయం సాధించింది. పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటుకు రాజకీయ, సాంఘిక, మత, ఆర్థిక, సైనిక ఇలా పలు కారణాలు ఉన్నాయి. డల్హౌసీ విధానాలు, సనాతన ధర్మంపై దాడి, నిర్బంధ క్రైస్తవ మతబోధన, మత మార్పిడులు, స్వదేశీ రాజ్యాల ఆక్రమణ, ఆంగ్ల సైనికులతో పోల్చితే భారత సిపాయిల జీతభత్యాల్లో భారీ వ్యత్యాసంతో పాటు బ్రిటిషర్ల పాలన నుండి మాతృభూమికి విముక్తి కలిగించాలనే బలమైన కాంక్ష, ఇవన్నీ కలిసి మొదటి స్వతంత్ర సంగ్రామానికి బాటలు వేశాయి. ఈ ఉద్యమం ఫలితంగా దేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీ పాలన రద్దయి బ్రిటిష్ సార్వభౌమాధికారం ప్రారంభమైంది. ఈ మేరకు వందల ఎనభై ఐదు నవంబర్ ఒకటిన విక్టోరియా మహారాణి ప్రకటించింది. భారత్లో రాజా ప్రతినిధిగా గవర్నర్ జనరల్ నియమితులయ్యారు. భారతీయులు చేపట్టిన ఈ ఉద్యమాన్ని మొదటి స్వతంత్ర పోరాటంగా సూత్రీకరిస్తూ భారత స్వతంత్ర సంగ్రామం పద్దెనిమిది వందల యాభై ఏడు పేరుతో వీర సావర్కర్ ఇరవై నాలుగేళ్ల వయసులో రాసిన గ్రంథాన్ని బ్రిటిషర్లు ప్రచురణకు ముందే నిషేధించారు. ఈ నిషేధం దాదాపు నలభై ఏళ్ల పాటు కొనసాగింది. చివరకు నెదర్లాండ్స్తో ఈ పుస్తకాన్ని ముద్రించి రహస్య మార్గాల్లో భారత్కు తరలించారు. ఆ తర్వాత విప్లవకారుల గీతగా పేరు తెచ్చుకున్న ఈ గ్రంథం అనేక భాషల్లోకి అనువాదమైంది. అప్పట్లోనే ఒక్కో ప్రతి మూడు వందలకు అమ్ముడైంది. దీని ద్వారా భారతీయుల్లో స్వతంత్రం సాధించగలమని ఆత్మవిశ్వాసాన్ని సావర్కర్ నింపారు. మొత్తం ప్రపంచానికి భారతీయుల పోరాట ప్రతిమను పరిచయం చేశారు. ఈ పుస్తకాన్ని ఆజాద్ హింద్ ఫౌజ్ శిబిరాల్లో తప్పనిసరిగా చదివేవారు. మన స్వతంత్ర సంగ్రామానికి సంబంధించి సావర్కర్ ఇలా అన్నారు: పోరాటంలో ప్రత్యక్షంగా పాల్గొనే శక్తి సామర్థ్యాలు కొంతమందికి ఉండకపోవచ్చు. అయినా తమ మాతృభూమికి బానిస సంకెళ్ల నుంచి విముక్తి కలిగించాలని వారు కూడా ప్రార్థించే ఉంటారు. ఆ విధంగా వారు కూడా సంగ్రామంలో పాలు పంచుకున్నవారనే చెప్పాలి. వారికి ఈ పోరాటంలో స్థానం ఉన్నట్టే.